హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో chamadumpala pulusu చేసుకుందామండి. chamadumpala pulusu అంటే కొంతమంది తినరు కదా, ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తినని వాళ్ళు కూడా తింటారు. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక అర కేజీ చామదుంపలు తీసుకుని శుభ్రంగా 5-6 సార్లు కడగాలండి. ఎందుకంటే చామదుంపల పైన చాలా మట్టి ఉంటుంది. శుభ్రంగా కడిగాక కాసిన నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి కనీసం 10 నుంచి 15 నిమిషాలైనా టైం పడుతుంది. మధ్యలో నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఇవి ఉడికాయా లేదా అని. ఇప్పుడు ఉడకలేదు కాబట్టి కాసేపు మూత పెట్టి ఇంకా ఉడికించుకుంటున్నాను. ఈలోపు అర కేజీ చామదుంపలు కాబట్టి నేను చింతపండు నానబెట్టుకుంటున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకుని నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చామదుంపలు చెక్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. అర కేజీ చామదుంపలు కాబట్టి నేను 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుంటున్నానండి. ఉల్లిపాయల్ని పైనున్న పొట్టు తీసేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. చామదుంపల్లో గ్రేవీ అనేది ఈ ఉల్లిపాయల వల్లే వస్తుంది. అలా అని మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే తీపి వచ్చేస్తుంది, చూసి వేసుకోవాలి. అర కేజీ చామదుంపలకి కరెక్ట్గా మీడియం సైజు 3 ఉల్లిపాయలు సరిపోతాయండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోండి. అప్పుడప్పుడు చామదుంపల కర్రీ అనేది తినాలండి. వారానికి కానీ 10 రోజులకి కానీ వండడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇవి కట్ చేసుకోవడం అయిపోయాక స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని 3 గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. చామదుంపల పులుసులోకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి ఉల్లిపాయ ముక్కలనే తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుంటే chamadumpala pulusu స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఉల్లిపాయ ముక్కల్లోనే ముందే ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేస్తే ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఈలోపు ఉల్లిపాయ మగ్గేలోపు మనం చామదుంపల పైనున్న లేయర్ని తీసుకుందాము. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. ఇవి ఒలిచేటప్పుడు భలే ఉంటుందండి, ఈజీగా వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇవన్నీ ఒలుచుకున్నాక ఒకసారి ఉల్లిపాయ ముక్కలు వేగాయేమో చెక్ చేసుకుందామండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగును మాడిపోతాయి. ఇప్పుడు ఒకసారి ఉల్లిపాయ ముక్కలు చెక్ చేసుకుని ఈ చామదుంపలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ ముక్కల్లాగా కట్ చేసుకుంటే పులుసులోకి బాగుంటుందండి. కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోండి, జారిపోతుంది. ఇలా అన్ని ముక్కల్లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒకసారి ఉల్లిపాయ ముక్క వేగిందో లేదో చెక్ చేసుకుని వేగాక ఇందులోకి కారం వేసుకోండి. ఇప్పుడు ఆల్మోస్ట్ వేగిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి మీ కారం ఎంత కారంగా ఉంటుందో చూసుకుని వేసుకోండి. మా కారం అయితే తక్కువ ఉంది కాబట్టి నేను 2 స్పూన్లు వేశాను. 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న చింతపండుని పిసికి ఆ రసం ఇందులోకి పోసుకోండి. గ్రేవీకి వాటర్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. వాటర్ కూడా పోసుకున్నాక ఒకసారి కలుపుకొని కొంచెం బెల్లం ముక్కేసుకోండి, చిన్నది. మనం ఎప్పుడైనా చింతపండు పులుసు వేసిన దాంట్లో బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న చామదుంపల ముక్కలు కూడా వేసుకోండి. వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఉడికించుకోండి. కనీసం ఒక 6-7 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. మధ్యలో ఒకసారి నేను చెక్ చేస్తున్నాను. ఆల్రెడీ చామదుంపలు ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు ఉడకాల్సిన అవసరం లేదండి. మన గ్రేవీ అనేది దగ్గర పడితే చాలు. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుని ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా అయింది chamadumpala pulusu. మరీ గట్టిగా లేదు, మరీ పలుసుగా లేదు. ఇలా ఉన్నప్పుడే గ్రేవీ స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన chamadumpala pulusu రెడీ అయిపోయినట్టేనండి. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఈ చామదుంపల పులుసుని ఖచ్చితంగా వారానికి కానీ 10 రోజులకి కానీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.